ఇంట్లో వాళ్ళందరూ చాలా సీరియస్గా కూర్చుని ఉంటారు. పద్మ మాత్రం రఘురామ్తో, అన్నయ్య సీను తప్పేమీ ఉండుండదు, శ్రీను కావాలని చేసుండడు, వాణ్ణి క్షమించన్నయ్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా దిగులుగా కూర్చొని ఉంటారు. జానకి ఎక్కడికి వెళ్ళిందిరా అని చెప్పి సుందరమ్మ అడుగుతూ ఉంటే అప్పుడే జానకి ఆద్య ఇంకా శ్రీనుని ఇద్దరిని ఆటోలో ఇంటికి తీసుకువస్తూ ఉంటుంది. ఇక లోపలికి తీసుకొచ్చిన తర్వాత రామలక్ష్మిని చూస్తూ జానకి, ఏ రామా, సీనయ్య ఇంకా ఆద్యలు పెళ్లి చేసుకుని వచ్చినందుకు నువ్వేమన్నా బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటే ఇక రామలక్ష్మి, అమ్మ వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నందుకు నాకు ఎటువంటి బాధ లేదు, నేను బాగానే ఉన్నానమ్మా అని చెప్తూ ఉంటే వెంటనే పక్కనే ఉన్న రఘురామ్ మాత్రం చాలా కోపంతో ఊగుతూ, రామా నీకు బాధగా లేదేమో కానీ నాకు కేవలం బాధ మాత్రమే మిగిలింది రామా అని కోపంగా చెప్తూ ఉంటే ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక రఘురామ్ మాత్రం, జానకి వాళ్ళిద్దరూ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ముందు దయచేసి బయటికి పంపించేయి అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక జానకి మాత్రం ఏడుస్తూ, ఏమండి నేను వాళ్ళిద్దరిని ఇంట్లో నుంచి పంపలేనండి అని చెప్పడంతో ఇక జానకి పైన కూడా రఘురామ్కి చాలా కోపం వస్తుంది. జానకి ఇక జానకి నువ్వు నా పక్కన ఉండే అధికారాన్ని కోల్పోయావు, సరే వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో వాళ్ళిద్దరితో పాటు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక రఘురామ్ ఇలా చెప్పడంతో జానకి ఏడుస్తూ చాలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ జానకిని ఇలా వెళ్ళిపోమనడంతో రామలక్ష్మి, ఆద్య ఇంకా శ్రీను అందరూ చాలా షాక్ అయిపోతూ ఉంటారు.